Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహబూబ్నగర్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా సాగుతున్నాయి. మున్సిపల్ నిధులతో పాటు ఇతర శాఖ నిధులతో అనేక రోడ్లు సీసీ రోడ్లుగా మారాయి. పట్టణంలోని ముఖ్య ప్రాంతాలలో బీటీ రోడ్లుగా ఉన్న ఎనభై ఫీట్ల రోడ్లు కూడా బీటీని తొలగించి సీసీ రోడ్లుగా చేస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారన్నది అధికారులు, కాంట్రాక్టర్లకే తెలియదు. ఇదే మహబూబ్నగర్ పట్టణంలో ప్రస్తుతం మీరు చూస్తున్న రోడ్డు ఎనుగొండ ప్రాంతంలో ఉంది. ఒక ఫంక్షన్ హాల్ పక్క నుంచి డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల నిర్మాణం వరకు ఈ రోడ్డును వేశారు. రెండు వైపులా బీటీ రోడ్డు వేయగా రైల్వే అండర్ బ్రిడ్జ్ ఎక్కడ ఉందో అక్కడ సీసీ రోడ్డుగా వేశారు. పట్టణంలోని రైల్వే గేట్లను, అండర్ బ్రిడ్జ్లను దాదాపుగా మూసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈ రోడ్డును, ఇంత పొడవాటి రోడ్డును ఎందుకు వేశారన్నది మాత్రం తెలియాల్సి ఉంది. లక్షలాది రూపాయలు వెచ్చించిన ఈ రోడ్డు ప్రస్తుతానికి అక్కడి డబుల్ బెడ్రూమ్ మౌలాలి గుట్టపై నిర్మించిన డబుల్ బెడ్రూమ్లలో లబ్ధిదారులకు ఇండ్లు కేటాయించలేదు కాబట్టి ఈ రోడ్డు ప్రస్తుతానికి ఎవరికీ ఉపయోగం లేని రోడ్డుగా మిగిలిపోతుంది. కాగా గత మూడు రోజుల నుంచి మౌలాలి గుట్ట వెనక ప్రాంతంలో ఉన్న ఒక గుట్ట కనుమరుగైన విషయం ప్రజలు గమనించాలి. గత మూడు రోజులుగా అక్రమార్కులు రాత్రులంతా గుట్టను తొలగించి మట్టిని తరలిస్తున్నారు. అందుకు ప్రస్తుతం నూతనంగా ఏర్పాటు చేసిన ఈ రోడ్డు వేదికగా ఆ మట్టి తరలించుకుపోతున్నారు. అసలు ఈ అక్రమార్కులకు గుట్ట తొలిచేందుకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? నూతనంగా వేసిన బీటీసీసీ రోడ్లపై అంత భారీ వాహనాలను ప్రయాణించేందుకు అధికారులు ఎలా అనుమతిస్తున్నారు? అసలు గుట్టను తొలిచేందుకు, మట్టిని తరలించేందుకు వారికి అనుమతి ఉన్నాయా లేవా అన్నది కూడా అధికారులు, నాయకులు తేల్చాల్సిన అంశం. రానున్న మూడు సంవత్సరాల వరకు ఆ రోడ్డు ఎవరికీ ఉపయోగం లేకుండా ఉంటుంది కాబట్టి ఇటువంటి రోడ్ల నిర్మాణం విషయంలో మహబూబ్నగర్ నియోజకవర్గ నాయకులు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని, ప్రజాధనం వృధా కాకుండా ఉంటుందని మహబూబ్నగర్ పట్టణ ప్రజల అభిప్రాయం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన అనేక వార్తలను మేము ముందుంచుతాం. Now signing off, Pavan Kumar Reddy, T G news, Mahabubnagar.